కొత్త సంవత్సరం ఇవాళ జనవరి 1 అనగానే రొటీన్గా అదే షూటింగ్కి వెళ్తున్నాం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మేము చేసే మా ఉద్యోగంలోనే మేము స్టార్ట్ చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది. అందులో అలా చెప్పకూడదు, బట్ చెప్పాలి, తప్పదు. సడన్ గా వీడియో పెట్టంగానే ఫేస్ చూపించాడు, మా అదృష్టంగా భావిస్తున్నాం దీన్ని.
What a sudden surprise!
చెప్పరా, Happy new year. New year రోజు షూటింగ్ రావడం అనేది ఎంత ఇబ్బందిగా ఉందనేది ఆవిడ ఫేస్ చూస్తే అర్థం అవుతుంది మీకు. అసలు New Year రోజు షూటింగ్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు ఎవ్రీ ఇయర్ అలవాటే కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నా భూతో నా భవిష్యత్.
ఇప్పుడు దాకా అవే చెప్పుకుంటున్నావు, వీడియోలో చెప్తావు.
గండి కప్పులు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
రావాలని కోరుకుంటే రావు సార్, దానికన్నా వర్క్ చేస్తున్నావా?
అదే జిమ్ చేస్తున్నా.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
జనవరి 1 షూటింగ్ చేయడం నీకు ఎలా అనిపిస్తుందిరా?
ప్రౌడ్గా ఫీల్ అవుతుంది.
అమ్మో. Hello friends, welcome to Srikar Krishna YouTube channel. So ముందుగా మీ అందరికీ కూడా wish you many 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 more happy returns of the day.
నాకు అర్థం కాలేదు సార్.
కాదు, happy new year everyone. So అందరికీ కూడా కొత్త సంవత్సరం, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. యాక్చువల్గా అయితే ఇవాళ వ్లాగ్ చేయడానికి రీజన్ ఏంటంటే, సో New Year అనగానే అందరికీ కూడా ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్, ఫన్, లేకపోతే కొత్త సంవత్సరంలో కొత్త రిజల్యూషన్స్, లేకపోతే ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. బట్ నాకు అండ్ నాతో పాటు కొంతమందికి కొత్త సంవత్సరం ఇవాళ జనవరి 1 అనగానే రొటీన్గా అదే షూటింగ్కి వెళ్తున్నాం.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఎందుకంటే కొత్త సంవత్సరం పాత సంవత్సరం తేడా లేకుండా మా వాళ్ళు బ్రహ్మముడి షూటింగ్ ఇవాళ పెట్టారనమాట. సో యాక్చువల్గా ఫస్ట్లోనే మీకు ఆ విషయం చెప్పి బాధ పెట్టడం ఇష్టం లేక కొంచెం ఆనందంగా New Year విషెస్ చెప్పాను. బట్ నాకు ఇప్పుడు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. అందుకే డైరెక్ట్గా లొకేషన్కి వెళ్ళిపోతున్నాను అనమాట. సో యాక్చువల్గా బ్రహ్మముడి షూటింగ్ ఇవాళ పెట్టడానికి రీజన్ ఏంటి అంటే, మాకు బేసిక్గా షూటింగ్స్ అన్నీ కూడా కొంచెం బ్యాంకింగ్ కొంచెం ఉంటా ఉంటుంది, మీ అందరికీ తెలుసు. లైక్ అంటే షూటింగ్ చేసేటప్పుడు కొన్ని ఎపిసోడ్స్ బ్యాంకింగ్ ఉంటాయి, అవి రిలీజ్ అయిన తర్వాత మళ్ళీ షూటింగ్ చేస్తూ ఉంటాము. ఈ లోపున కొన్ని మళ్ళీ బ్యాంకింగ్ పెట్టుకుంటూ ఉంటాము. సో ఇలాంటి ప్రాసెస్ ఉంటూ ఉంటుంది షూటింగ్స్ అంటే, లైక్ ఆల్మోస్ట్ ప్రాజెక్ట్స్ అన్నీ కూడా. బట్ టాప్ సీరియల్లో ఉంది కాబట్టి సో ప్రస్తుతానికి మా బ్రహ్మముడి సీరియల్లో బ్రహ్మముడి ప్రాజెక్ట్ పరిస్థితి ఎలా ఉంది అంటే, నెక్ టు నెక్ అసలు పిన్ పాయింట్ కూడా లేట్ లేకుండా ఇలా ఎపిసోడ్ షూటింగ్ అవ్వగానే అలా టెలికాస్ట్ అయిపోతుంది అనమాట. అస్సలు మాకు బ్యాంకింగ్ అనేది చాలా అంటే తక్కువ బ్యాంకింగ్లో ఉంది. ఇప్పుడైతే అసలు బ్యాంకింగ్ కూడా లేదు. చాలా అంటే చాలా ఇమ్మీడియట్గా షూట్ చేసి ఇమ్మీడియట్గా టెలికాస్ట్ చేస్తున్న పరిస్థితిలో ఉందన్నమాట. సో అందుకే జనవరి 1 సాధారణంగా అందరూ ఎంజాయ్మెంట్తో స్టార్ట్ చేస్తారు. మేము మాత్రం అదే బాధ్యత, అదే బరువు, అదే ఏమంటారు, మేము చేసే మా ఉద్యోగంలోనే మేము స్టార్ట్ చేస్తున్నాం. చాలా హ్యాపీగా ఉంది. అందులో అలా చెప్పకూడదు, బట్ చెప్పాలి, తప్పదు.
సో బ్రహ్మముడి షూటింగ్కి ఇవాళ వెళ్ళిపోతున్నాను అనమాట. ఇవాళ బేసిక్గా అందరు ఆర్టిస్టులు ఉన్నారని అయితే విన్నాను. సో జనవరి 1 అనగానే అందరూ రాత్రి తాగింది దిగలేక రాత్రి ఎంజాయ్మెంట్ చేసి ఇంకా జనవరి 1 అంతా పడుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. బట్ ఇదే జనవరి 1లో అసలు షూటింగ్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పరిస్థితులు ఎలా ఉన్నాయి అండ్ ఈ రోజు New Year సందర్భంగా ఇంట్లో కూర్చోబెట్టకుండా లైక్ బయటకు వెళ్ళకుండా షూటింగ్లో కట్టడి చేసేసి వాళ్ళందరినీ కూడా షూటింగ్లో బిజీ పెట్టడం వల్ల వాళ్ళకు ఉండే ఆ మనోవేదన ఎలా ఉంటుంది అనేది వాళ్ళు తెలుసుకోబోతున్నాం. సో స్టే ట్యూన్డ్, షూటింగ్ లొకేషన్కి వెళ్ళిపోతున్నా. Very soon I update you. Stay tuned. New year రోజు షూటింగ్ పెట్టిన మహానుభావుడు ఎవరో చూస్తారా? ఇదిగో
అందరి ముందు పరుగు పోయిందిగా.
ఈయన మహానుభావుడు మా కోడైరెక్టర్ చందు గారు. అసలు నీకు New Year షూటింగ్ పెట్టాలని ఆలోచన ఎలా వచ్చింది బ్రో?
ఫస్ట్ నా వర్క్ చేస్తే ఇయర్ మొత్తం వర్క్ చేస్తారు.
ఈ సొల్లు ప్రతి ఒక్కరు చెప్పేదే. అసలు ఇవాళే షూటింగ్ పెట్టాలని ఎందుకు అనిపిస్తుంది? మళ్ళీ రేపు క్యాన్సిల్ చేశాడు.
అదేనండి మరి, వన్ డే ఫస్ట్ నా షూటింగ్ చేస్తే ఇయర్ మొత్తం షూటింగ్ చేస్తాం. అది
సరే, ఇవాళ ఒక్కరోజు మా అందరి మీద కోపడకుండా ఉంటామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
అందుకే మార్నింగ్ నుంచి చాలా సైలెంట్ గా ఉన్నా. అందరూ అంత లైట్ గా వచ్చి నేను మాట్లాడకుండా సైలెంట్ గా ఉన్నా.
మళ్ళీ వేస్తాడు.
కిందటి సంవత్సరం అంటే 2023 అంతా కూడా ఏమంటారు, మనోడు అసలు మొహం చూపించకుండా ఎవరి బ్లాగ్లోని ఏ వీడియోలోని మొహం చూపించకుండా ఉన్నాడు. బట్ ఇవాళ మాత్రం ఎందుకో సడన్ గా వీడియో పెట్టంగానే ఫేస్ చూపించాడు. మా అదృష్టంగా భావిస్తున్నాం దీన్ని.
What a sudden surprise.
So ఈ సంవత్సరం అంతా మా వ్లాగులు ఒక రేంజ్ లో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సో నీ తరపు నుంచి మా ఆడియన్స్ కి wishes.
చాలు, చాలు బాబు.
చెప్తాను, ఇది హమీదాకి చెప్తాను.
New year wishes.
హమీదాకి చెప్తాను.
New year wishes చెప్పు ఫస్ట్.
వద్దన్న, వద్దన్న, ప్లీజ్ అన్న.
ఒక్క ఫోటోలో రమ్మంటే రారు.
మా ఏమనుకుంటున్నా అంటే mind voice new year wishes చెప్పినంత మాత్రం కొత్తగా ఏముండదు.
ఇదిగో, కదా, హమీదా గొడవ చేసింది మళ్ళీ ఇప్పుడు రాకపోతే.
తను గొడవ చేస్తే నేను మేనేజ్ చేస్తాలే, కానీ New Year wishes చెప్పు కనీసం మా ఆడియన్స్ కి.
మనకెందుకు అసలు New Year లో మనకు అంత నేను ఉగాది రోజు చెప్తా.
ఉగాది తర్వాత చెప్తావా?
ఉగాది రోజు మన సంవత్సరం కొత్త సంవత్సరం అప్పుడే చెప్తా.
తెలుగు క్యాలెండర్ ప్రకారం సంవత్సరం కొత్తగా స్టార్ట్ అయింది ఉగాది అప్పుడే చెప్తా.
ఇప్పుడు ఆ సంవత్సరం కాదు,
ఫస్ట్ వచ్చి వర్క్ చేయాలని మీకు అప్పుడైతే.
అది అందరు ఆల్ ఆర్టిస్ట్ దీనికోసమే. వాళ్ళ సెంటిమెంట్ మేము గౌరవించాలి.
ఓకే,
మా సెంటిమెంట్ తో పాటు పక్కన సెంటిమెంట్ కూడా మేము గౌరవించాలి.
చెప్పరా.
Happy new year.
New year రోజు షూటింగ్ పెట్టి నువ్వు వచ్చావు కదా, నీ ఫీలింగ్ ఎలా ఉంది రాయన్?
చాలా చండాలంగా ఉంది, వెళ్ళిపోవాలని ఉంది నాకు ఇక్కడ నుంచి.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ర్యాపిడో బుక్ చేసి వెళ్ళిపోతా ఇప్పుడు నేను. కార్ ఇక్కడే పెట్టేస్తా, ర్యాపిడో బుక్ చేస్తా, పోతా బయటికి. అసలు ఫ్రెండ్స్ కూడా కలవలేదు. ఏదో అలా అలా పార్టీ
సిగ్గుండాలి, నిన్నంతా ఫ్రెండ్స్ తోనే పార్టీ చేసుకొని మళ్ళీ
ఫ్రెండ్స్ తో చేయలేదు, అందరూ ఇదే బ్యాచ్, సెలబ్రిటీ బ్యాచ్ అందరూ.
ఎలా చేసుకుంటేనో అదే సేమ్ టైమే. ఆ లాజిక్ ఏంటి?
మా సంతూర్ మమ్మీ మా సంత మేకప్ వేసుకోకపోయినా మా అమ్మ న్యాచురల్ బ్యూటీ. సో మా సంతూర్ మమ్మీ బెంగళూరు నుంచి ఇప్పుడే ఫ్లైట్ దిగి ఫ్రెష్గా ఇప్పుడే రెడీ అవుతున్నారు మేకప్ వేసుకొని. చాలా కష్టంగా New Year రోజు షూటింగ్ రావడం అనేది ఎంత ఇబ్బందిగా ఉందనేది ఆవిడ ఫేస్ చూస్తే అర్థమవుతుంది మీకు.
నేను చెప్పాను కదా, నేను వచ్చిందే పెద్ద విషయం షూట్కి.
మా చందు లేట్ వచ్చారని అడిగితే నేను రావడమే ఎక్కువ అని అన్నారు మా mummy. So mom, how you feeling today, new year working on set?
Yes, of course, feeling very energetic. Looking at Chandu <laughs> especially. Anyways, Happy New Year, everyone. Have a lovely, productive year, actually. Yeah.
Productive year.
Productive year. That's why we are working today.
Yeah, actually.
Yeah, keeping that emotion here. Yes.
Okay, carry on with your makeup.
Yes, otherwise he will kill me.
ఇంకా లేట్ అయితే నన్ను తిడతాడు ఫస్ట్ మావాడు. మా చిన్నత్త,
హ్యాపీ New Year అందరికి.
అసలు ఇవాళ షూటింగ్ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది New Year రోజు?
చాలా హ్యాపీగా ఉంది, ఎందుకంటే నాకు డేట్ కొద్దిగా అడ్జస్ట్ అయింది కాబట్టి.
డేట్ అడ్జస్ట్ అయినందుకు హ్యాపీగా ఉందా? New Year షూటింగ్ చేస్తున్నందుకు బాధ ఏం లేదా మీకు?
ఫస్ట్ వర్క్, ఈ రోజు వర్క్ చేస్తే మనం ఇయర్ అంతా వర్క్ చేస్తాం, ఇయర్ అంతా చెక్స్ పడతాయి.
పక్కా commercial. So okay fine. So మిగతా వాళ్ళ దగ్గర కూడా అడిగి కనుక్కుందాం అసలు New Year రోజు షూటింగ్ అసలు చేయడం ఎలా అనిపిస్తుంది అనేది. Stay tune. అసలు New Year రోజు షూటింగ్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది?
నాకు ఎవ్రీ ఇయర్ అలవాటే కదా.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
షూటింగ్ అంటే నా ఉద్దేశం,
New Year shooting చేయడం అలవాటే నాకు.
నా ఉద్దేశం జనవరి 1 బేసిక్గా అందరూ ఎంజాయ్ చేసి రెస్ట్ తీసుకునే మూడ్లో ఉంటారు కదా. సో ఇవాళ పొద్దున్నే షూటింగ్కి రావడం వల్ల
నైట్ రెస్ట్ తీసుకున్నాడు కాబట్టి పొద్దున వస్తాడు
Full rest.
Full rest.
Morning gym కూడా వెళ్ళా.
అది కూడా ఎయిర్ప్లేన్ మోడ్ పెట్టి
ఫోన్ ఎయిర్ప్లేన్ మోడ్ లో పెట్టి మరి రెస్ట్ తీసుకున్నాడు అంట. ఎన్నిసార్లు ఫోన్ చేసినా రెస్పాండ్ అవ్వలేదు.
ఫోన్ చేస్తున్నా.
సరే, New Year ఎలా ఎంజాయ్ చేసావు చెప్పు.
నాకు తెలుసురా మీరు అందరూ కాల్ చేస్తారు, అందుకే ఎయిర్ప్లేన్ మోడ్ లో పెట్టి.
New Year ఎలా ఎంజాయ్ చేసావు ఎంతకి?
సలార్ మూవీకి వెళ్ళా, ఫ్యామిలీ అందరం సలార్ మూవీకి వెళ్ళి ఫ్యామిలీ డిన్నర్ తిని.
నువ్వు వదిన పెద్దమ్మ పెద్దన్న అంతేనా?
అంతే కదా.
అక్కడి నుంచి ఫ్యామిలీ డిన్నర్ చేసి ఇంటికి వచ్చి
ట్రాఫిక్ లో కొట్టుకునేసరికి అరగంట పట్టింది మాకు. ఏఎంబి నుంచి ఇంటికి రావడానికి అరగంట పట్టింది.
ఇంటికి వచ్చి పబ్బున్నాం. అరే నువ్వెలా ఎంజాయ్ చేస్తారా New Year?
అదొక హఠాత్ పరిణామం, నా భూతో నా భవిష్యత్.
ఇప్పుడు దాకా అవే చెప్పుకుంటున్నావు, వీడియోలో చెప్తావు.
ఓరి మీ దుంపలు, మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
గండి కప్పులో ఎంజాయ్ చేసి
గండి కప్పులో ఎంజాయ్ చేసింది New Year.
గండి కప్ వచ్చి
గండిపేట
గండి పేట హార్ట్ కప్. నాకు ఫోన్ చేసి హెచ్సిసి మే ఓ
చూసావా? ఓ కాయ్ Hot cup cafe.
So new year స్పెషల్గా మా Strikers ఛానల్ నుంచి మాకు విషెస్ కోసం ఇలా వచ్చారనమాట మా శ్రీకాంత్ బ్రో అండ్ అలాగే బ్రో మీ పేరు Ravi. Ravi bro. So thank you so much. Moinabad చాలా లాంగ్ లొకేషన్ యాక్చువల్గా, మొయినాబాద్ లొకేషన్ దాకా మా కోసం వచ్చారు. అండ్ అరే అలా పట్టుకో,
స్పెషల్గా మీకోసం సందీప్ గారు పంపించారు.
నా కోసం సందీప్ గారు పంపించారు. Thank you so much, thank you so much and happy new year once again. Happy new year. ఇంత బరువు ఉందండి బ్రో ఇది,
ఏముంది?
ఓపెనింగ్ కూడా చేద్దాం నేను. Thank you so much once again and happy new year. Happy new year bro. ఇది ఓపెన్ చేసి కూడా చూపిస్తాను ఏముందో, కమాన్. సో మా సందీప్ గారి దగ్గర నుంచి, మా Strikers CEO Sandeep గారి దగ్గర నుంచి నాకు ఒక గిఫ్ట్ హ్యాంపర్ వచ్చిందనమాట New Year విషెస్తో. సో ఇది ఇప్పుడు ఓపెన్ చేయబోతున్నాను. వెయిట్ అయితే చాలా ఎక్కువ ఉంది. సో మరి లోపల ఏముందో జస్ట్ వెయిట్ అండ్ వాచ్. ఎంత గట్టి చుట్టారండి మరి ఇది. అమ్మ బాబాయ్.
నాకైతే వచ్చింది.
So finally, so 3 2 1 చడా. హే, చాలా బాగుంది అసలు. కొత్త సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేయడానికి అగరబత్తితో సహా డ్రై ఫ్రూట్స్ అండ్ అలాగే శ్రీలహరి. ఓకే, ఇప్పుడు మనం పెద్ద చదువుకునే అలవాటు లేదు మరి ఇవన్నీ ఎలా. సో చాలా బాగున్నాయి. అండ్ బాక్సెస్ అయితే గ్లాస్ బాటిల్స్లో, గ్లాస్ జార్స్లో డ్రై ఫ్రూట్స్ అండ్ దాంతోపాటు ఒక క్యాలెండర్. Super bro. And ఒక డైరీ. సో నాకు బేసిక్గా డైరీ రాసుకునే అలవాటు ఉందన్నమాట. సో అది కూడా బాగా ఉపయోగపడుతుంది. And thank you so much once again Sandeep గారు, నా కోసం మొయినాబాద్ లొకేషన్ దాకా ఈ విషెస్ని పంపించి నా New Year ఈ డేతో ఇలా స్టార్ట్ చేసినట్టుగా చేశారు. Thank you so much once again.
హ్మ్.
So new year రోజే షూటింగ్ చేయడం నీకు ఎలా అనిపిస్తుంది?
ఆ! సో లేదు.
రకరకాలుగా ఉంది మాస్టారు.
ఒక రకంగా హ్యాపీగా ఉంది. ఇంకొక రకంగా బాధగా ఉంది.
హ్యాపీనెస్ ఎందుకు, బాధ ఎందుకు?
ఫస్ట్ డే షూట్ ఉండడం, ఇంకా ఇయర్ మొత్తం షూట్ ఉంటదని హ్యాపీగా ఉంటది.
ఇలాంటివి నువ్వు కూడా నమ్ముతావా?
ఊరికే అట్లా నమ్ముతున్నా. అలా అయినా హ్యాపీగా ఉంటామని.
అలా అయినా ఎవరైనా విని రోజు డేట్లు ఇస్తారన్నా?
<laughs> ఇంకోటి బాధగా ఏంటంటే New Year సెలబ్రేట్ చేసుకోలేకపోతున్నామే అని.
సరే, నిన్న ఏం చేసావు నైట్ అంతా? 31st night
night అంతా ఏం చేయలేదు. 12 అవ్వంగానే కేక్ కట్ చేసుకొని, తిని happy new year, happy new year, happy new year, happy new year అని చెప్పుకొని పడుకున్నాం.
దుప్పటి కప్పుకొని బొబ్బున్నావు,
ఆ! అంతే. మరి పొద్దున్నే లేవాలి గదా!
షూటింగ్ ఉంది కదా.
షూటింగ్ ఉంది కదా! అదే లేదనుకో ఇంకా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
ఏం ఎంజాయ్ చేసేవాడు షూటింగ్ లేకపోతే?
బయట తిరిగేవాళ్ళం అంతే.
అంటే ఆ ఎంజాయ్మెంట్ ఏ రకమైన ఎంజాయ్మెంట్?
లేదంటే రిసార్ట్‌కెళ్ళేవాళ్ళం.
రిసార్ట్కి వెళ్ళేవాడు.
హ్మ్.
సరే, మొన్న గోవా వెళ్ళొచ్చావు కదా, ఎలా ఉంది ట్రిప్?
గోవా ట్రిప్ బానే ఉంటదిప్పుడు.
మరి అక్కడ బాగా కోవిడ్ రన్ అవుతుందంటే అక్కడి నుంచి ఏమైనా తెచ్చావా?
నేను కోవిడ్ లాంటివి ఏం తేను. ఎందుకంటే నా దగ్గర రాదది.
అయ్యమ్మా, నీ దగ్గర రానే రాదు, నువ్వు మనిషి కాదా?
నా ఇప్పటిదాకా రాలేదు మరి కోవిడ్. అదే మరి.
ఏ
నిజం.
ఆ! అసలు నాకు కోవిడ్ రాలా.
సరే,
నాకు రాలా, నా వైఫ్‌కి రాలా.
వదినకి రాలేదంటే ఒక అర్థం ఉంది, ఆ జాతి వేరు, అంటే దేవతల జాతి కదా.
నా మనకు కూడా రాలా. ఆ!
సో నీ అమ్మో, వెరీ నైస్.
అదే. అదే. మనకు కూడా రాలా. మనం దేవుళ్ళ జాతి కదా!
సో నీ తరపు నుంచి మా ప్రేక్షకులకి New Year విషెస్ చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను. సో
హ్మ్. అందరికీ New Year శుభాకాంక్షలు.
శుభాకాంక్షలు, శుభాకాంక్షలు మళ్ళీ.
శుభాకాంక్షలు.
ఓకే, సో ఈ New Year నుంచి ఎలా ఉంటే బాగుంటుంది అనుకుంటున్నావు?
ఎలా ఉంటే బావుంటదంటే
అంటే ఏమైనా రెజల్యూషన్ ఏమైనా తీసుకుంటున్నావా ఈ New Year నుంచి?
ఈ New Year నుంచి సినిమాలు రావాలని కోరుకుంటున్నాను.
రావాలని కోరుకుంటే రావు సార్, దానికైనా వర్క్ చేస్తున్నావా?
ఆ! అదే జిమ్ చేస్తున్నా.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా?
చిన్నమాయ, సో ఏంటి New Year రోజు షూటింగ్ పెట్టడం అసలు ఎలా అనిపిస్తుంది, మీ ఫీలింగ్ ఏంటి?
సేమ్ నా కొడుకు ఏం చెప్పాడో నాకు అలా అనిపిస్తుంది.
అయితే మీరు చెప్పక్కర్లేదు, వదిలేసేయండి. సో చిన్నమయ్య, అసలు New Year రోజు షూటింగ్ చేయడం అసలు మీ ఫీలింగ్ ఏంటి అసలు?
సో
అంటే ఏ రకంగా మీరు ఎంజాయ్ చేస్తున్నారు?
నిజంగా చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ రోజున ఇంగ్లీష్ సంవత్సరం రోజున ఫస్ట్ రోజున షూటింగ్ చాలా హ్యాపీగా ఉంది. ఇలాగే అంటే ఇప్పుడు ఎవరి నమ్మకం వాళ్ళది, దానికి తగ్గట్టుగా మనం కష్టపడాలి. బట్ 31st night రోజున పిల్లలతోని ఫ్యామిలీతో కొంతమంది ఇలా ఉన్నప్పుడు అరే నాకు రేపు షూటింగ్ ఉంది, కొంచెం త్వరగా పడుకోవాలి ఉంటాయి కదా ఆర్టిస్ట్కి. సో అట్లా అలా కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకొని కొద్దిగా పొద్దున్న రావడానికి ట్రై చేసాం అంతే. ఆడియన్స్ కూడా అందరికీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంగ్లీష్ సంవత్సరం 2024 సంవత్సరం అందరికీ మంచి జరగాలని. ఇప్పుడు కరోనా వేవ్, కొత్త వేవ్ ఏదో వస్తుందంట. ఇలాంటి వేవ్స్ అవి రాకుండా కొద్ది మాస్క్లు అవి పెట్టుకుని పార్టీస్ చేయాలి. అలాగే సంక్రాంతి వస్తుంది, ఊర్లేదు చేస్తున్నాం, మేము షూట్లో ఉన్నాం కదా.
ముందు మీరు పాటించండి. ఆ!
జాగ్రత్తగా ఉండమని చెప్పట్లేదు, మాస్కులు పెట్టుకొని పార్టీలు చేసుకోండి అని చెప్తున్నారు చూడండి.
అంతే, అఫ్కోర్స్ జాగ్రత్తగా ఉండాలి, ఏదో జాగ్రత్తగా ఉండాలి కదా.
ఆ!
సో అట్లా జాగ్రత్తగా పెట్టుకుంటండి.
ఆయనకి
ఊర్లో వెళ్తున్నారు, మాస్కులు పెట్టుకుని ఉండండి. సంక్రాంతి బోర్డు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఎవరైనా ఫ్యాన్స్ అలా ఉంటారు, కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. అత్తగారింటికి అమ్మగారింటికి అటు ఇటు తిరుగుతారు. అలాగే తెలంగాణలో ఉచిత బస్సు ప్రయాణం ఒకటి పెట్టారు, గవర్నమెంట్ మారింది.
మీరేంటి సార్ మొత్తం నేషనల్ వైడ్ న్యూస్ అంతా కవర్ చేస్తున్నారు?
అవును, ఉన్నమాటే వాస్తవమే. అలాగే ఇప్పుడు ఆంధ్ర
కాదు, నేనేదో New Year ఎలా ఉంది అని అడిగితే మీరు
ఏం కాదు,
ఆ!
మొత్తం నేషనల్ న్యూస్ అంతా
మొత్తం
ఆడియన్స్ చెప్పాలి.
చెప్తున్నారు.
చెప్పండి.
తెలంగాణలో గవర్నమెంట్ మనం మారింది, ఉచిత బస్సు వచ్చింది. కొద్దిగా ఆడవాళ్ళు అటు ఇటు వెళ్తున్నారు, కొద్దిగా బస్సులు పెట్టు, మాస్కులు పెట్టుకొని అటు ఇటు వెళ్తున్నారు, ఊరు ప్రయాణాలు చేస్తున్నారు.
ఆడోళ్ళు అటు ఇటు వెళ్తున్నారంట.
సో మాస్కులు పెట్టుకొని ప్రయాణించండి. అలాగే రేపు
అరే ఆవాజ్ కమ్ కర్ రే, అరే అయాన్
ఏ కమాన్,
ఏ
ఆవాజ్ కమ్ కర్.
రేపు సంక్రాంతి వస్తుంది. ఆంధ్రాకి చాలా మంది అటు ఇటు ఊర్లు వెళ్తుంటారు కదా. ఊర్లు వెళ్ళినప్పుడు కోడి పందాలకు వ్యవహారం వెళ్తారు ఎస్పెషల్లీ. కొద్దిగా మాస్క్లు పెట్టుకొని కోడి పందాలు ఆడండి. సినిమాలు సంక్రాంతి రిలీజ్ అవుతున్నాయి, ఆ సినిమాలు అవి కూడా మాస్కులు పెట్టుకుని ఉండండి.
కోడి పందాలు ఆడండి.
అత్తవారింటికి అమ్మగారింటికి వెళ్ళినప్పుడు కొద్ది కొద్దిగా దూరం పాటించండి, డిస్టెన్స్ పాటించండి.
మరి మీరు వెళ్ళే మిగతా ప్లేస్లు మాస్క్
నేను వెళ్ళట్లేదు, నా పండుగ ఇక్కడే హైదరాబాద్లోనే, ఇక్కడే ఉంది.
ఇక్కడే పండగ.
మరి మాస్క్ పెట్టుకుంటే కోడిని ఎలా తింటారు?
రేపు ఇంకేంటి? మాస్క్ పెట్టుకున్న
ఇలా మాస్క్ తీసి తినేసి మళ్ళీ వేసుకోవడమే.
మళ్ళీ మళ్ళీ వేసుకోవాలా?
అంతేగా అంతేగా.
సో అంతే అండి. కొంచెం చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. ఆ కరోనా వేవ్ నుంచి కొంచెం దూరంగా ఉండి దాన్ని తరిమి కొట్టండి. అందరూ హ్యాపీగా ఉండాలి.
మీకు ఎలా తెలుసండి కరోనా వేవ్ ఒక దగ్గర ఉంది, దాన్ని దూరంగా ఉండాలని చెప్పి?
నాకు 2 టైమ్స్ వచ్చింది బాస్. నాకు 2 టైమ్స్ వచ్చింది. పడ్డోడు తెలుస్తుంది కష్టం.
అయినా ఏం కాలేదంటే గట్టి పిండమే.
ఆ!
Is young man.
హ్మ్.
Is young, చేసే పనులే ఓల్డ్. సో ఇంకేం చెప్పాలనుకుంటున్నారు మా ప్రేక్షకులకి?
సో అందరికీ ఇంగ్లీష్ సంవత్సరం శుభాకాంక్షలు. అలాగే సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ హ్యాపీగా ఉండాలి.
అప్పుడు వేరే వ్లాగ్ వస్తుంది, అప్పుడు మళ్ళీ విషెస్ చేయించుకుంటా.
హ్మ్.
ప్రస్తుతానికి ఓన్లీ New Year కవర్ చేస్తున్నాం. సో బేసిక్గా 31st night అలాగే జనవరి 1 అనగానే ప్రతి ఒక్కళ్ళు కూడా మంచి ఎంజాయ్మెంట్ మూడ్, అలాగే ఫుల్గా ఎంజాయ్ చేసి 1వ తారీఖు మొత్తం రెస్ట్ తీసుకొని వీలైతే 1వ తారీఖు కూడా ఎంజాయ్ చేసే మూడ్లో ఉంటారు కదా.
ఏంటి? హ్మ్. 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 హ్మ్.
సో ఆ రోజే పొద్దున్నే లేచి షూటింగ్కి రావాలి అన్న ఒక థాట్ వచ్చినప్పుడు మీ ఫస్ట్ ఫీలింగ్ ఏంటి?
నాకైతే హ్యాపీగానే ఉంది. నాకు షూటింగ్ ఉండాలని కోరుకుంటాను. ఎందుకంటే నాకు షూటింగ్ ఉండాలి. ఎంత
ఇంట్లో పెద్ద పనులేం లేవు కాబట్టి.
అంటే నీలా బ్యాచిలర్ కాదు. నాకు సంసారం ఉంది.
అదే అమ్మో,
ఒక భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. నీలా బ్యాచిలర్ కాదు అది.
ఒక భార్య ఇద్దరు పిల్లల్ని మెన్షన్ చేస్తున్నానంటే మీరు అర్థం చేసుకోవచ్చు.
అంతే నీలా చేతి బ్యాచ్ కాదు మనది.
ఏం మాట్లాడుతున్నారండి నరాలు కట్టే.
ఉన్నదండి వాస్తవం.
ఏమిటండి మీరు మాట్లాడేది?
హ్మ్.
సో షూటింగ్ రోజు చేయాలని కోరుకుంటున్నారు. అండ్ ఈ New Year మీరు ఏమైనా రిజల్యూషన్ తీసుకుందాం అనుకుంటున్నారా?
హ్మ్. నాకు ఇప్పుడు ఆల్రెడీ ఒక బ్రహ్మముడి సీరియల్ చేస్తున్నాను ఇప్పుడు. నాకింకా వేరే సీరియల్ ఒప్పుకోకుండా డేట్స్‌ని ఏదన్నా లైక్ ఇప్పుడు ఇందాక కిరణ్ చెప్పినట్టుగా వెబ్ సీరీస్‌కి, మూవీస్‌కి అట్లా ట్రై చేసుకొని కొత్తగా ప్లాన్ ట్రై చేద్దాము అనుకుంటున్నాను. కొన్ని మంచి మంచి క్యారెక్టర్స్ చేద్దాము అని అనుకుంటున్నా. ఇది దానిలాగా మీ ఆడియన్స్ ఇప్పుడు బ్రహ్మముడి సీరియల్ అది మమ్మల్ని ఎలా ఆదరిస్తున్నారో అలాగే మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి. అలాగే మా యూట్యూబ్ ఛానల్లో కూడా శ్రీకర్ పెట్టే యూట్యూబ్ చాలా బాగా సబ్స్క్రైబ్ ఉంచి మీ ఆదరాభిమానాలు ఎప్పుడు ఇలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you once again. Happy new year 2024.
Thank you so much, thank you so much. And అలాగే కిరణ్ గారు కూడా thank you so much.
Thank you, thank you. అందరికి నూతన సంవత్సర శుభాకాంక్షలు.
నాకు ఇంగ్లీష్ సంవత్సరం శుభాకాంక్షలు.
ఇంగ్లీష్ సంవత్సరం, ఇంగ్లీష్ సంవత్సరం శుభాకాంక్షలు.
ఇంగ్లీష్ సంవత్సరం 2024.
కాదు మరి ఇంగ్లీష్ సంవత్సరం అంటున్నారు కదా, మరి మనం తెలుగు వాళ్ళం కదా, మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకోవాలి?
అంతే అలవాటు అయిపోయింది ఇంకంతే.
లాస్ట్ బ్లాగ్లోని మన బ్రహ్మముడి అండ్ నువ్వు నేను ప్రేమ మహాసంగ్రామం చేసినప్పుడు అక్కడ మీరు వేసుకున్న ఒక డ్రెస్కి మంచి రెస్పాన్స్ వచ్చిందనమాట.
మహాసంగ్రామం చేసాం. అవును. ఏ డ్రెస్?
అదే.
అదే బాక్సర్ వేసుకొని దర్శనం ఇచ్చారు కదా, రిసార్ట్లోకి రాగానే బాక్సర్ వేసుకొని దర్శనం ఇచ్చారు కదా.
అవును. అది క్యారెక్టర్ అంతే. అవును.
సో మరి ఆ క్యారెక్టర్ చేసినప్పుడు మీకు అంటే మీకు వచ్చిన రెస్పాన్స్ ఎటువంటిది బయట నుంచి కానీ, లేకపోతే ఆ క్యారెక్టర్ బయటకు వచ్చిన తర్వాత మీకు వచ్చిన రెస్పాన్స్ ఎటువంటిది?
మా ఆవిడ నవ్వింది. ఏంటి మీరా ఇదేంటిది?
అంటే కామన్. అంటే మా ఇంట్లో ఫస్ట్ వైఫ్ ఒక కామెంట్ ఇచ్చిందంటే కనుక ఆడియన్స్ కి ఎట్లా రీచ్ అవుతుందో తెలుస్తుంది.
అంటే అందరూ నవ్వుకుంటారు.
That is funny. ఈ సీరియల్లో నా క్యారెక్టర్ కొద్దిగా ఫన్నీ, సీరియస్ లో ఒక ఫన్నీ క్యారెక్టర్ అనమాట.
Entertainment ఎంటర్టైన్మెంట్ క్యారెక్టర్ కాబట్టి
so entertainment, so అంతే తప్ప దాన్ని చాలా ఆడియన్స్ చాలా ఈజీగా తీసుకుంటారు. హ్యాపీ.
హ్యాపీ.
సో యాక్చువల్గా అలాంటి క్యారెక్టర్స్ చేయాలి అంటే చాలా అంటే చాలా గట్స్ కావాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ఒక 50 మెంబర్స్ ఓన్లీ ఆర్టిస్టులు డిపార్ట్మెంట్ అండ్ అలాగే మిగతా ఇంకో 50 మెంబర్స్ టెక్నీషియన్స్ అందరూ కూడా మొత్తం ఆల్మోస్ట్ ఒక 120 మెంబర్స్ దగ్గర ఉన్న సెట్లో ఒక బాక్సర్ వేసుకొని పబ్లిక్గా ఇలా రావాలి, ఒక సీన్ చేయాలి అంటే చాలా అంటే చాలా డేర్ కావాలన్నమాట దానికి. సో దానికి first of all hats off.
Thank you.
మీరు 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 పెట్టే డెడికేషన్కి, మీరు ఇచ్చే ఇంట్రెస్ట్కి, మీరు చూపించే ఆ ఏమంటారు దాన్ని ఎక్సైట్మెంట్, మీ క్యారెక్టర్లో మీరు ఏం చేయగలుగుతారన్న ఎక్సైట్మెంట్కి మీకున్నందుకు మేమందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. సో మీలాంటి వాళ్ళందరూ ఇలాంటి క్యారెక్టర్స్ చేయడం వల్ల మాలాంటి వాళ్ళందరికీ ఇంకొంచెం ఇన్స్పిరేషన్ వస్తూ ఉంటుంది.
Thank you Srikar.
అంటే నేను బట్టలు ఇప్పిన క్యారెక్టర్ కూడా చేశాను, కానీ మీ ఆ సినిమాలో చేశానులేండి.
Okay అల్లుడు. ఓడియమ్మ చేసారా?
ఇప్పుడు అవన్నీ చెప్పుకుంటే బాగోదు.
ఆహా, ఎక్కడ రిలీజ్ అయ్యాయి
వచ్చే
అయినాయి నైట్ వస్తాయి 12.
ఎక్కడ? Oh my God sir,
అమంగళం ప్రతిహతం అవగాక.
ఫైనల్గా thank you so much మీ ఇద్దరికి కూడా. అండ్ ఈ New Year మీకు కూడా చాలా మంచి జరగాలని కోరుకుంటున్నాను.
thank you, thank you అల్లుడు, thank you.
నీకు కూడా బాగా జరగాలని కోరుకుంటున్నాను.
నీకు కూడా బాగా జరగాలని, మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను.
Thank you so much.
Bye.
Thank you, thank you, thank you. Bye. January 1 shooting చేయడం నీకు ఎలా అనిపిస్తుందిరా?
ప్రౌడ్గా ఫీల్ అవుతుంది, చాలా proud feel.
అమ్మో, proud feeling.
Yeah,
You sure about it?
I'm very sure of it. I'm feeling very blessed and proud to work with <laughs> you on January 1st.
అమ్మో, సరే ఇప్పుడు కెమెరా ఆఫ్ చేస్తా, అసలు విషయం చెప్పు.
<laughs>
1వ తారీఖు పొద్దున వచ్చాం, 2వ తారీఖు పొద్దున పంపిస్తున్నారు.
ఇలా ఇలా అయిపోయింది.
పిచ్చెక్కినట్టు బిహేవ్ చేస్తుంది అసలు. హెడేక్ వస్తుందా నీకు షూటింగ్ వల్ల?
చాలా షూటింగ్ వల్ల రావట్లేదు, నా హెయిర్ వల్ల వచ్చింది.
హెయిర్ వల్ల హెడేక్.
హెయిర్ వల్ల headache.
సరే, నీ తరపు నుంచి మా ఛానల్ ప్రేక్షకులందరికీ విషెస్ చెప్పేసి, New year wishes.
Happy new year to all Deepika YouTube channel viewers. నేను వ్లాగ్
లేదు, కట్టు కట్టు,
చేయలేదు కాబట్టి ఇదేదో ఒక ఛానల్, ఆ
ఏదో ఒక ఛానల్ ఏంటో తల్లి Srikar Krishna
ఛానల్ నుంచి నేను విష్ చెప్పి దీపికా యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి హ్యాపీ New Year చెప్పుకుంటాను. పాపం Srikar Krishna యూట్యూబ్ ఛానల్ నుంచి new year wishes and like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్
ఏదో వంట చేసినట్టు అన్ని చేసుకోండి అని చెప్పింది. బాయ్, జాగ్రత్తగా వెళ్ళు, happy journey, bye.
bye bye bye. Yes, happy journey.
సో ఫైనల్గా జనవరి 1 New Year సందర్భంగా ఎటువంటి ఎంజాయ్మెంట్, ఎటువంటి ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ లేకుండా యథావిధిగా మా షూటింగ్ మేము చేసుకున్నాం అనమాట. సో బ్రహ్మముడి సీరియల్ షూటింగ్ చేసుకున్నాము. టు బి ఆనెస్ట్ మా కైండ్ ఆఫ్ ఎంజాయ్మెంట్ అంతా కూడా షూటింగ్లోనే జరిగింది. లైక్ అంటే సీన్స్ పరంగా మేము ఎంజాయ్ చేస్తూ అందరం సరదా సరదాగా స్పెండ్ చేస్తూ నవ్వుకుంటూ ఆడుకుంటూ జోకులు వేసుకుంటూ ఇలా స్పెండ్ చేసాం అనమాట. బట్ కెమెరాలో రికార్డ్ చేసినంత వరకు అందరూ కూడా చాలా చక్కగా చాలా హ్యాపీగా ఉంది, ఎంజాయ్ చేస్తూ చేసాము. అండ్ New Year రోజు షూటింగ్ చేయడం హ్యాపీగా ఉంది, ఇవన్నీ బాగా చెప్పారు అండ్ అంతా కరెక్టే. బట్ కెమెరా లేని టైంలో, లైక్ అంటే నేను రికార్డ్ చేయని టైంలో వాళ్ళ యాక్చువల్ ఫీలింగ్స్ ఎలా ఉంటాయి అనేది బయటపడతాయి అనమాట. సో అవన్నీ కూడా యాక్చువల్గా నిజం చెప్పాలి అంటే మీ అందరికీ ప్రూఫ్తో సహా చూపిస్తా. జనవరి 1వ తారీఖు పొద్దున్న మేము ఆల్మోస్ట్ 9 o'clock ఆ టైంకి షూటింగ్కి వస్తే ఇప్పుడు ఎంతేం తెలుసా, జనవరి 2వ తారీఖు 12:40 రాత్రి. అంటే ఒక రోజు మొత్తం గడిచిపోయింది. లిటరల్గా New Year అనేది మాకు తెలియకుండా మొత్తం షూటింగ్లోనే గడిపేసాం అనమాట. So feeling kind of blessed. First డేనే షూటింగ్ చేయడం చాలా హ్యాపీగా ఉంది. అట్ the same time ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయలేకుండా, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేయలేకుండా అండ్ అలాగే ఏ ఎంజాయ్మెంట్ లేకుండా షూటింగ్ కోసం మాత్రమే ఆర్టిస్ట్ లైఫ్ అనేది డెడికేటెడ్గా ఉంటుంది అన్నదానికి ఇంకోసారి ప్రూవ్ అయింది. సో ఒక పక్కన హ్యాపీనెస్, ఇంకో పక్కన చిన్న బాధ, ఎంజాయ్ చేయలేకపోయాము షూటింగ్లో, వర్క్లో బిజీగా ఉన్నామని ఒక ఫీలింగ్ తప్ప ఇంకేం లేదు. So that's all for today's vlog. మీ అందరూ చూశారు కదా. సో షూటింగ్ లొకేషన్లో మేము చేసే హంగామా, మేము చేసే హడావిడి, ఆ జోకులతోనే మాకు గడిచిపోతూ ఉంటుంది. సో ఆర్టిస్ట్ లైఫ్ అనేది మీకు స్క్రీన్ మీద కనిపించే అంత సింపుల్గా ఉండదండి. మాకు పండగలు ఉండవు, ఫెస్టివల్స్ కానీ, పుట్టినరోజులు కానీ, లేకపోతే ఏ ఈవెంట్స్ ఉన్నా సరే మేమంతా కూడా ఆన్ స్క్రీనే సెలబ్రేట్ చేసుకుంటాం. ఆఫ్ స్క్రీన్లో మేము వర్క్ చేసుకుంటూ బిజీగా ఉంటాం. ఫ్యామిలీతో టైం స్పెండ్ చేసేది తక్కువ ఉంటుంది, ఫ్రెండ్స్తో టైం స్పెండ్ చేసేది తక్కువ ఉంటుంది. సో దొరికిన దానిలో మా హ్యాపీనెస్ మేము వెతుక్కుంటూ వెళ్ళిపోతూ ఉంటాం అనమాట. So that's all for today's vlog. I hope you all enjoyed and మరొక వ్లాగ్తో మళ్ళీ కలుస్తా. And then this is Srikar signing off. Love you all. Bye.